సాయంత్రం. మెల్లగా వినిపించే మ్యూజిక్. నిశ్శబ్దమైన ప్రదేశం. అనన్య: ఆదిత్య, ప్రేమ కథలన్నీ హ్యాపీగా ముగుస్తాలా? ఆదిత్య: ప్రేమ ఎప్పుడూ నిజంగానే ఉంటుంది అనన్య. కాని హ్యాపీ ఎండింగ్ అది ప్రపంచం మీద ఆధారపడి ఉంటుంది. అనన్య: నాకు ఒక్కోసారి భయమేస్తుంది. ఎంత ఎక్కువగా ప్రేమిస్తే అంతగా నిన్ను కోల్పోతానేమో అని. ఆదిత్య: నిన్ను కోల్పోతానన్న భయం ఉన్నా నేను ప్రేమను ఎంచుకుంటాను. ఎందుకంటే కొద్దికాలం నిజమైన ప్రేమ జీవితాంతం నాటకం కంటే గొప్పది. అనన్య: నువ్వు ప్రేమని చాలా సింపుల్గా చెబుతున్నావు. ఆదిత్య: ప్రేమ సింపులే అనన్య, మనుషులే దాన్ని కష్టంగా మార్చుకుంటారు. అనన్య: మనిద్దరం చివరికి కలవకపోతే? ఆదిత్య: అయితే ఒక వాగ్దానం చెయ్యి. అనన్య: ఏమిటది? ఆదిత్య: ఏ షరతులూ లేకుండా, ఏ అంచనాలూ లేకుండా ఎవరో ఒకడు నిన్ను నిజంగా ప్రేమించాడు అని మర్చిపోకు. అనన్య కళ్ళలో నీరు. మరి నువ్వు? ఆదిత్య.